మీ వాళ్ళు ఏం కొన్నారండి?
ఈవేళ కోనా చేప కొన్నాను సార్, పండుగ కొన్నాను.
కోన అంటే సముద్రం చేప.
సముద్రం చేప.
అది వండటం కూడా ప్రత్యేకంగా ఏమైనా ఉండాలా?
అది ప్రత్యేకంగా ఉండాలి సార్, అది ప్రత్యేకంగా. ఇంతకుముందు అయితే ఇంతకుముందు పొయ్యిల మీద ఉండేవారు, ఇప్పుడు అంతా గ్యాస్ మీద కదా సార్.
అంటే వండటం అంటే పొయ్యి రుచి వేరుగా ఉంటుందండి.
అవునండి.
కట్టెల పొయ్యి మీద వండింది బాగుంటుంది అంటారు.
మా అమ్మమ్మ గారు తాతయ్యలు ఉన్నప్పుడు వాళ్ళు బాగుండేవారు అండి, అన్ని కలిపేసినా బాగుండేవి. ఇప్పుడు వీళ్ళంతా గ్యాస్ మీద కదా.
సాధారణంగా చేప అంటేనే సాయంత్రం వండుకుని పొద్దుట తినాలంటారు, నిజమేనా?
అవి ఇది సార్, అక్కడ పులస చేప అవి ఏంటంటే నైట్ వండేసుకుని పొద్దున్న తింటే మళ్ళీ బాము
ఏదో మలుగు పాము ఇలాంటివన్నీ కూడా రాత్రిపూట వండుకుని ప్రొద్దుట తినాలి.
బ్రహ్మాండం అండి. ఆ టిఫిన్లో కానీ భోజనం కానీ బాగుంటుంది.
అవునండి, అవును. కొన్ని కొన్ని వేడి వేడిగా తింటే బాగుంటాయి, కొన్ని ఏమో.
అవునండి.
ఈ రోజు కొన్న ఏంటి, ఈ రోజు ఏ కొన్నాయన్నారు?
ఏంటి పీతలు తీసుకున్నాను సార్,
పీతలు ఎలా ఉన్నాయండి రేట్లు?
బాగున్నామండి. అంటే బిఫోర్ వచ్చేవాళ్ళు సార్, 5 గంటలు 2 గంటల తర్వాత వచ్చేవాళ్ళు.
సాధారణంగా అంటే ఎక్స్పోర్ట్ పీతలు వస్తాయి ఇక్కడికి, అవి రేట్ ఎక్కువ ఉంటాయా?
ఎక్స్పోర్ట్ పీతలు కూడా ఉంటాయండి, ఆ రేట్ ఎక్కువ ఉంది, అవి 600 700 అలా ఉంటాయి.
మామూలుగా మనకి సామాన్యమైన పీతలు అంటే ఎక్స్పోర్ట్ పీత అంటే అది ఏదో ఇరక్కూడదు ఏదో అంటారు, అదంటారా?
తక్కువ అవుతుంది, 400 300 అలా వచ్చేస్తాయి. ఏం అవును సార్, అది తెలిసిపోద్దండి గట్టిగా రాయిలో గట్టి పీత, ఇది గుడ్డి పీత ఇవి కూడా ఉంటాయండి.
గట్టి పీత, మెత్తడి పీత.
ఈ నొక్కు చొక్కు చూసుకోవాలండి పీతకి, లేదంటే మోసపడిపోతాం.
మీ ఇంట్లో బాగా వండుతారేంటండి నాన్ వెజ్ మంచిగా?
ఎప్పుడు నా తింటూ ఉంటారు సార్ సహజంగా.
అంటే వంట కూడా బాగుండాలిగా, ఇంటికాడ ఆవిడ బాగుండాలి కదా.
వంట వాళ్ళకి అలవాటు అయిపోయింది, అలవాటు.
అవును, అలవాటు అయిపోయింది.